అందరి అంచనాలను తారుమారు చేస్తూ కాంగ్రెస్ మాజీ అధ్యక్షుడు రాహుల్ గాంధీ రాయ్ బరేలీ నుంచి పోటీకి సిద్ధమయ్యారు. ఆయన తల్లి సోనియాగాంధీ రెండు దశాబ్దాల పాటు అక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించారు. రాహుల్ గాంధీ రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు తాను ప్రాతినిధ్యం వహించిన అమేఠీని పక్కన పెట్టి రెండో స్థానంగా రాయ్ బరేలీని ఎంచుకోవడం ద్వారా ఆసక్తికర చర్చకు తెరలేపారు.
ఉత్తరప్రదేశ్లోని కాంగ్రెస్ కంచుకోట రాయ్బరేలీ నుంచి రాహుల్ గాంధీ బరిలో దిగారు. దశాబ్దాల నుంచి గాంధీ, నెహ్రూ కుటుంబాలు ఇక్కడి నుంచి ప్రాతినిధ్యం వహించాయి. మాజీ ప్రధాని ఇందిరా భర్త ఫిరోజ్ గాంధీ ఆ తర్వాత ఆమె కూడా రాయ్బరేలీలో పోటీ చేశారు. రెండు వేల నాలుగు నుంచి సోనియాగాంధీ ప్రాతినిధ్యం వహించారు. అయితే ఆరోగ్య కారణాలతో ప్రత్యక్ష ఎన్నికల బరి నుంచి తప్పుకుంటున్నట్లు ఇటీవల ప్రకటించిన ఆమె రాజస్థాన్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. అయితే రాయ్బరేలీ నుంచి ప్రియాంక గాంధీ పోటీ చేస్తారని తొలుత ప్రచారం జరిగింది. కానీ లోక్సభ ఎన్నికల్లో బరిలో దిగేందుకు ఆమె విముఖత చూపడంతో రాహుల్ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసినట్లు తెలుస్తోంది. గత ఎన్నికల్లో అమేఠీలో ఓటమి పాలైన రాహుల్ వైనాడ్ నుంచి గెలుపొందారు. ఈసారి కూడా అక్కడి నుంచి పోటీ చేశారు. పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి రాయ్బరేలీ నియోజకవర్గం గాంధీల కుటుంబానికి ముప్పై ఎనిమిదేళ్లు కంచుకోటగా నిలిచింది. తొలుత ఇందిరాగాంధీ భర్త ఫిరోజ్ గాంధీ ప్రాతినిధ్యం వహించారు. ఆ తర్వాత ఇందిరా పంతొమ్మిది వందల అరవై ఏడు నుంచి పంతొమ్మిది వందల ఎనభై వరకు రాయ్బరేలీలో పోటీ చేశారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మినహా అన్నిసార్లు ఆమె విజయం సాధించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి ఎన్నిక వివాదాస్పదం కావడంతో ఇందిరాకు వ్యతిరేకంగా అలహాబాద్ హైకోర్టు తీర్పు ఇచ్చింది. ఆ తర్వాత ఎమర్జెన్సీ విధించారు. అనంతరం నిర్వహించిన ఎన్నికల్లో జనతా పార్టీ అభ్యర్థి రాజ్ నారాయణ్ చేతిలో ఇందిరా ఓడిపోయారు. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో రాయ్బరేలీ, మెదక్ల నుంచి పోటీ చేసి గెలిచిన ఇందిరా చివరి వరకు మెదక్ స్థానానికి పరిమితమయ్యారు. సోనియాగాంధీ రెండు వేల నాలుగు నుంచి వరుసగా రాయ్బరేలీలో విజయం సాధించారు. ఇప్పుడు తన తల్లి ఖాళీ చేసిన రాయ్బరేలీ నుంచి రాహుల్ గాంధీ బరిలో నిలిచారు. పంతొమ్మిది వందల యాభై రెండు, రెండు వేల పంతొమ్మిది వరకు రాయ్బరేలీలో కాంగ్రెస్ కేవలం మూడుసార్లు మాత్రమే ఓడిపోయింది. రాయ్బరేలీ నుంచి భాజపా టికెట్పై పోటీ చేస్తున్న దినేష్ సింగ్ రెండు వేల పద్దెనిమిది వరకు గాంధీ కుటుంబానికి అత్యంత ఆప్తునిగా ఉన్నారు.
ఆయన కుటుంబం పంచవటిగా కాంగ్రెస్లో సుపరిచితం. స్థానిక రాజకీయాల్లో ఆయన కుటుంబానికి గట్టి పట్టుంది. బ్లాక్ చీఫ్, జిల్లా పంచాయతీ అధ్యక్షుడిగా, ఎమ్మెల్సీగా, ఎమ్మెల్యేలుగా ఆయన కుటుంబ సభ్యులు ఉన్నారు. ఒకప్పుడు హస్తం పార్టీలో పంచవటి ప్రభావం ఎక్కువగా ఉండేది. రెండు వేల పది, రెండు వేల పదహారులో దినేష్ కాంగ్రెస్ టికెట్పై ఎమ్మెల్యేగా గెలిచారు. రెండు వేల పద్దెనిమిదిలో భాజపాలో చేరారు. ఆ మరుసటి సంవత్సరమే సోనియాపై పోటీ చేశారు. దాదాపు ఒకటి పాయింట్ ఆరు లక్షల ఓట్ల తేడాతో దినేష్ సింగ్ ఓడిపోయారు. భాజపా అగ్రనాయకత్వం ఆయన్ను ఇప్పటికీ నమ్మడానికి ఓ కారణమైంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కమలం పార్టీకి కేవలం ఒకటి పాయింట్ ఏడు మూడు లక్షల ఓట్లు మాత్రమే వచ్చాయి. దినేష్ రాకతో ఆ సంఖ్య దాదాపు రెట్టింపై మూడు పాయింట్ ఆరు ఏడు లక్షలకు చేరింది. రెండు వేల ఇరవై ఒకటిలో రాయ్బరేలీ జిల్లా పరిషత్ అధ్యక్ష ఎన్నికల్లో కాంగ్రెస్ను ఓడించడానికి ఆయన పరపతి వ్యూహం బాగా పనిచేసింది. దీంతో స్థానికంగా ఆయన పట్టు సడలకుండా ఎమ్మెల్సీ టికెట్ ఇచ్చి గెలిపించింది. ప్రస్తుతం దినేష్ సింగ్ యోగి కేబినెట్లో మంత్రిగా ఉన్నారు.